Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా యెహెజ్కేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచన భాగాన్ని చదువుకుందాం. యెహోవానైన నేను మాట ఇచ్చి ఉన్నాను, నేనిచ్చు మాట ఇకను ఆలస్యము లేక జరుగును. తిరుగుబాటు చేయువారులారా, మీ దినములో నేను మాట ఇచ్చిన మాట ఇచ్చి దాన్ని నెరవేర్చదను. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. చూడండి ప్రియులారా, చదివిన లేఖన భాగములో ఇక్కడ చక్కటి విషయాన్ని మనం చూస్తున్నాం. యెహోవానైన నేను మాట ఇచ్చి ఉన్నాను, నేనిచ్చు మాట ఇకను ఆలస్యం లేక జరుగును అనే విషయాన్ని ఇక్కడ లేఖనములో మనం చూస్తున్నాం. అవును, ఈనేటి యొక్క ఉదయకాల సమయమందు వాక్యం వింటున్నటువంటి ప్రియ దైవ జనాంగమా, గతించినటువంటి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో దేవుడు నీకు ఏ మాట ఇచ్చి ఉన్నాడో, ఏ వాగ్దానం ఇచ్చి ఉన్నాడో అది రెండు వేల ఇరవై నాలుగులో జరగలేదని ఆలోచిస్తూ చింతిస్తూ వేదన పడుతున్నావా? ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో వాగ్దానం తీసుకుని వాక్యాన్ని నమ్మి, దర్శనాన్ని నమ్మి, నీకు ఇచ్చినటువంటి ప్రవచనాన్ని నమ్మి, నీకు బయలుపరిచినటువంటి విషయాలు తెలుసుకున్నటువంటి వాడివై నా జీవితంలో ఇంకా కార్యాలు జరగట్లేదని ఆలోచిస్తున్నావా? నీ కుటుంబం విషయంలో కావచ్చు, నీ పరిచర్య విషయంలో కావచ్చు, నీ ఉద్యోగం విషయంలో కావచ్చు, నీ వ్యాపార విషయంలో కావచ్చు, ఏ విషయాల్లో అయితే దేవుడు తన దాసుల ద్వారా, దేవుడు దర్శనాల ద్వారా, దేవుడు ప్రవచనాల ద్వారా, దేవుడు తన వాక్యము ద్వారా, వాగ్దానముల ద్వారా ఏ మాట అయితే నీకు ఇచ్చి ఉన్నాడో ఆ మాట నెరవేర్చగల సమర్థుడైనటువంటి విషయాన్ని ఈ ఉదయకాల సమయంలో నీకు జ్ఞాపకం చేస్తూ మనందరితో మాట్లాడుతున్నాడు. ఇక ఆలస్యం లేక ఇది జరుగును అని లేఖనములో చక్కగా చాలా చక్కగా మనం చూస్తున్నాం. అవును ప్రియులారా, మాట ఇచ్చిన దేవుడు మాట తప్పని వాడనే విషయాన్ని లేఖనాల్లో మనం చూస్తున్నాం. అబ్రహాముతో దేవుడు మాట్లాడి, ఇదిగో అబ్రహామా, నేను నీకు చక్కటి బహుమానం ఇవ్వబోతున్నాను అన్నాడు ఆయన. అవును ప్రియులారా, ఆయన జీవితంలో ఎంతో ఆలస్యమైనప్పుడు ఎంతో ఆలస్యమైనప్పుడు ఆయన విసుగు చెంది అంటున్న మాట ఏమిటంటే, ప్రభువా నాకెంత ఇచ్చినా ఏమి, నాకు వారసుడు లేడే, వారసుడు నాకు వారసుడు కావాలయ్యా అన్నాడు. అవును ప్రియులారా, నీ తలంపులకు దేవుని తలంపులకు, నీ ఆలోచనలకు దేవుని ఆలోచనలకు చాలా వ్యత్యాసం ఉన్నది. ఎందుకంటే ప్రియులారా, ఆయన తగు సమయమున తగు దినమున ఇచ్చే దేవుడై ఉన్నాడు. అవును ప్రియులారా, మన పరిశుద్ధ గ్రంథాలు గమనిస్తే వాక్యం సెలవిస్తున్నది, ఒక్కరిని అడిగాడట ఇస్సాకును. ఎవరు? అబ్రహాం అడిగాడట.
అబ్రహాము ఒక్కరినైనా అయ్యా నాకు ఒక్క వారసుడు కావాలన్నాడట. కానీ ప్రియులారా, వాక్యం సెలవిస్తుంది, ఇదిగో నీ సంతానము ఇసుక రేణువుల వల్లే ఉండబోతుంది అని అన్నాడు. అవును ప్రియులారా, దేవుడు మాట ఇచ్చిన దేవుడు, మాట తప్పని దేవుడు, తగు కాలమున ఆలస్యము లేకుండగా అది త్వరపెట్టి ఖచ్చితముగా జరిగించే దేవుడు. ఇదిగో మోషే, నువ్వు రా, బయటికి రా, నువ్వు నిలబడు, నేను ఇజ్రాయేలు ప్రజలను ఐగుప్తులో నుండి బానిసలైనటువంటి వారిని నీ ద్వారా నేను విడిపిస్తానని మాట ఇచ్చిన దేవుడు మాట తప్పకుండా ఐగుప్తు దేశములో నుండి ఏం చేశాడు? విడిపించాడనే విషయాన్ని లేఖనాలు మనం చూస్తున్నాం. అవును ప్రియులారా, ఆ విధంగానే పరిశుద్ధ గ్రంథాలు గమనిస్తే దావీదును మనం చూస్తున్నాం. దావీదును దేవుడు ప్రత్యేకించుకున్నాడు, ఎన్నుకున్నాడు, తనకిచ్చిన వాగ్దానములన్నీ కూడా నెరవేర్చాడు. రాజును చేస్తానన్నాడు, రాజును చేశాడు. ఇదిగో నీ కుమారుని ద్వారా నేను చక్కటి మందిరమును కట్టుకుంటానన్నాడు. ఆ విధంగా దేవుడు కట్టించాడు. అసాధ్యమైనటువంటివి సాధ్యము చేయగల దేవుడు అనే విషయాన్ని ఈ ఉదయకాల సమయంలో లేఖనాలు మనం చూస్తున్నాం. ఆకాశము భూమి గతించును కానీ నా మాటలు గతించవని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. నీ బ్రతుకులో, నీ జీవితంలో ఏ కొరతలు ఉన్నాయో, ఏ సమస్యలు ఉన్నాయో, ఏ సమస్యలను బట్టి నువ్వు చింతిస్తూ వేధిస్తూ నువ్వు దిగులు పడుతూ ఉన్నావో వాటన్నిటిలో ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. మరొక్కసారి నీ వాగ్దానం నెరవేరే కాలము ఆసన్నమై ఉన్నది. నీ జీవితంలో కార్యములు జరగడానికి సమయం సిద్ధమై ఉన్నది. నువ్వు అస్వి అవిశ్వాసి కాకము, నువ్వు దిగులు పడకము, కృంగిపోకము అనే విషయాన్ని లేఖనాలు మనకు చాలా స్పష్టముగా జ్ఞాపకం చేస్తున్నాయి. చూడండి ప్రియులారా, మొదటి పేతురు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో గమనిస్తే వాక్యం ఈ విధంగా వ్రాయబడినది. అక్కడ గడ్డి ఎండిపోవును, పువ్వును రాలిపోవును, కానీ దేవుని వాక్యము ఏమవుతుందట? నిరంతరము నిలుస్తున్నదట. అవును ప్రియులారా, మనుషుల మాటలు తప్పిపోతాయి, మనుషుల మాటలకు గ్యారంటీ లేదు. కానీ దేవుడు మాట ఇచ్చిన్నాడంటే మరణములో నుంచి జీవములోనికైనా ఆయన తీసుకొని రాగలడు. అవును ప్రియులారా, అక్కడ పరిశుద్ధ గ్రంథాలు గమనిస్తే యోహాను సువార్త పదకొండవ అధ్యాయములో చనిపోయిన లాజరును ఒక్క మాటతో పిలుస్తున్నాడు. ఏమని? లాజరు బయటికి రా, నువ్వు నమ్మితే ఈ మహిమను చూస్తావని మరియా మార్తలకు దేవుడు సెలవిస్తున్నాడు. ఈరోజు నీకు నాకు మాట్లాడుతున్నాడు. మరణములో నుంచి జీవంలోనికి నడిపించి దేవుడు మాట్లాడుతున్నాడు. వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడై ఉండి మాట్లాడుతున్నాడు. నువ్వు మాట్లాడుతుండగా, నీతో నువ్వు మనతో మాట్లాడుతుండగా ఈ ఉదయకాల సమయమందు నువ్వు దిగజారిపోకము, అవిశ్వాసివి కాకము. ఎందుకంటే నువ్వు అవిశ్వాసివి అయిన యెడల నష్టములను కొని తెచ్చుకుంటావు. పరిశుద్ధ గ్రంథాలు గమనిస్తే యాజకుడే జెకర్యాతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఇదిగో నీ భార్య గొడ్రాలై ఉన్నది, కానీ నీ భార్య కుమారుని కనబోతున్నదంటే ఇది ఎలాగూ సాధ్యము, ఇది అసాధ్యమే అని ఆయన నమ్మలేదు. అయితే దేవుని దూత అంటుంది, నువ్వు దేవుని మాటలు నమ్మనందున శపించబడుతూ ఉన్నావు, నీకు మాటలు పడిపోతున్నాయి అన్నది. అవును ప్రియులారా, దేవుని మాటలు నమ్మకపోతే, దేవుని మాటలు అంగీకరించకపోతే, దేవుని మాటలు విశ్వసించకపోతే మన జీవితాల్లో మనము కార్యాలు చూడలేమనే విషయాన్ని లేఖనాలు మనం చూస్తున్నాం. చూడండి, మత్తయి సువార్త ముప్పై ఇరవై నాలుగవ అధ్యాయము, మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం ముప్పై ఐదవ వచనాన్ని చదువుకుందాం. ఆకాశమును భూమి గతించును కానీ నా మాటలు మాత్రమును గతింపవు అనే మాటలు ఇక్కడ మనం చూస్తున్నాం. దేవుని మాటలు గతించు, అవి ఖచ్చితంగా ఒక దినం ఆలస్యమైన అవి ఖచ్చితంగా జరుగుతాయి. నీకు ఇచ్చిన మాట ఏదైతే ఉందో, నీకు ఇచ్చిన వాగ్దానం ఏదైతే ఉందో ఖచ్చితంగా ఆయన నెరవేరుస్తాడు. నీ మాటను నెరవేర్చుకోవడానికి ఒక మనుషుడిగా నా పరువు నిలబెట్టుకోవాలని ఆలోచిస్తావే, ఆ విధంగా దేవాది దేవుడు కూడా తన మాట నిలబెట్టుకునడానికి ఈ సంవత్సరం ఈ దినము నీ జీవితంలో కార్యములు చేయడానికి ఆరంభిస్తున్నాడు. నువ్వు నమ్మకస్తుడవైన ఆత్మ పరిశీలన చేసుకో, నువ్వు విశ్వాసమైన ఆత్మ పరిశీలన చేసుకో, నువ్వు ప్రార్థన పరుడవైన ఆలోచన చేసుకో. ఎందుకంటే నువ్వు దిగజారిపోయిన వాడవైతే, బలహీనుడవైతే, నువ్వు కృంగిపోయిన వాడవైతే దైవ కార్యాలను నువ్వు చూడలేవు. దేవుని వలన, దేవుని ఆత్మ వలన నీ జీవితంలో ఘనకార్యాలు జరుగుతాయి. అట్టి భాగ్యము, యోగ్యత, ధన్యత మన జీవితంలో ఆ త్రియేక దేవుడు కలిగించినట్లుగా ప్రార్థన చేసుకుందాం. నమ్మి విశ్వసించి వాగ్దానములన్నీ స్వతంత్రించుకుందాం. అట్టి భాగ్యం త్రియేక దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధులని వందనాలు, స్తోత్రాలు. ఈ మాటలు నాలో, మాలో, అందరిలో ఫలింపజేసి, నీరు పోసి కట్టి ఫలింపజేసి మహిమఘనత ప్రభావాలు పొందమని క్రీస్తు పేరిట వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.